జనం గదిలెరా జగనన్న గదిలెరా జనమంతా జన నేతకు చెందలెత్తెరా తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు సింగం గదిలిందిర సిద్ధానికి నేడు జనమే ఉన్నరు రా తోడు చెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రాన జరగబోయే ఎన్నికల క్షేత్రంలో ఆ పెద్దందారిన ఓటమిని మన పేదల ప్రభుత్వం వెనకడుగు వేయబోడు రజగను మొదపటేనుగులను మనతబెట్ట పులి జగన్ తమ్మేయ నీకే అభిమన్యుడా ఎక్కు పెట్టి దుంగి నాడు బిల్లు అర్చుడిలా నెత్తురు రాని ప్రాణాలే పోని గాయం కాని అన్యాయం కాని నమ్మిన నా కోసం ఎప్పుడు నేద్దమని అది గోచగా నన్నస్తుండో రథం గదిలేరా రాజన్నగ